మీరు దేనికి లోబడుటకు అప్పగించుకున్నారో అని అన్నాడా? అన్న తర్వాత చచ్చిపోవడానికి పాపానికి అప్పగించుకున్నారో లోబడ్డానికి, లేకపోతే నీతి నిమిత్తము విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదరని. అర్థమైందా? పాపము నిమిత్తం కొంతమంది దాసులుగా అప్పగించుకుంటున్నారు లోబడి. అంటే అర్థమైందా? పాపమునకు లోబడి దానికి అప్పగించుకుంటున్నారు కొంతమంది. నాకు నీతి కలుగుట కొరకు, అనగా యేసయ్యే నా నీతి అగుట కొరకు నన్ను నేను దాసుడిగా అప్పగించుకుంటున్నాను విధేయత చూపించి. అర్థమవుతుందా ప్రియులారా? రక్షణ పొందిన ప్రతి విశ్వాసి గుర్తుపెట్టుకోండి, నువ్వు రక్షణ పొందిన రోజు నుంచి పాపమునకు లోబడడానికి నువ్వు దాసుడిగా అప్పగించుకోవద్దు. దాసుడు అంటే ఏంటి? దాసుడు అంటే ఏంటి? దాసుడు అంటే చెప్తా వినండి. దాసుడు అంటే ఏంటంటే వాక్యం మీద మనసు పెట్టాలి. అందరు నాకు కనపడతా ఉంటారు, జాగ్రత్త వినండి. దాసుడు అంటే అర్థం ఏంటంటే మీకు అందరికి తెలియడానికి ఇప్పుడు ఏంటంటే ఆ దాసులు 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 అని మాట్లాడతారు. అండ్ దాసు గారు అండ్ దాసుడు అంటా ఉంటారు. కానీ ఇదివరకు దాసుడు అంటే అర్థం ఏంటంటే ఒక సంతలో ఒక జంతువుని అమ్మినట్టుగా అమ్మేవాళ్ళు అన్నమాట. వాడిని దాసుడు అంటారు అన్నమాట. ఆ దాసుడు ఎలాంటాడంటే కొనుక్కుని ఎవడన్నా తీసుకుని వెళ్ళాడు అనుకో వాడిని, ఆ దాసుని కొట్టినా ఆడ అట్టక పడి ఉండాలి, గుద్దినా అట్లాగా పడి ఉండాలి, అన్నం పెట్టినా అట్టక పడి ఉండాలి, పెట్టకపోయినా అట్లాగ పడి ఉండాలి, వాడికి కోపం వచ్చి కాలు ఎరగొట్టేసినా అట్టక పడి ఉండాలి, వాడికి ఇంకా కోపం వచ్చేసి పీక మీద కాలేసి తొక్కి చంపేసినా దాసుడు అంటే వాడు. ఇప్పుడు మీకు అర్థమవుతుంది, పాపమునకు మీరు విధేయులై దాసులుగా ఉంటున్నారా, లేకపోతే నీతికి కారణమైన యేసయ్యకు విధేయులై దాసులుగా ఉంటున్నారా? దేనికి దాసులుగా దాసురాలుగా ఉంటున్నావు? పాపమునకు దాసుడు అయితే నువ్వు చావాల్సిందే, గుర్తుపెట్టుకో. నువ్వు బ్రతకడానికి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పనికిరావు. పాపములో ఉన్న వ్యక్తి, పాపమునకు దాసుడైన వ్యక్తి, పాపములకు విధేయులైన వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో పరలోక రాజ్యానికి రావడానికి అర్హత లేదు.
అందరూ కూడా మరి
కొంతమంది బాప్తిస్మాలు తీసుకుని రక్షణ పొంది పాపములకు విధేయులై దానికి దాసులైపోతున్నారు, అంతే దాసులైపోతున్నారు.
దయచేసి టీమ్గా వచ్చిన అందరూ కూడా ఉంటే.
ఎంతకాలం ప్రియులారా? అందుకని అపోస్తుడైన పౌలు ఏమంటున్నాడు తెలుసా? ఈ రోమా సంఘం గురించి 16వ అధ్యాయము, 16వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 19వ వచనం చూడండి.
మీ విధేయత అందరికీ
మీ విధేయత అందరికీ ప్రచురమైనది. హల్లెలూయా. ఏమైంది? ఇప్పుడు నాకు చెప్పండి, పాపం చేసి పాపానికి లోబడిపోయి అంటే మీకు అర్థం కావడానికి చెప్తా, తాగుడికి లోబడిపోయి తాగుడికి బానిస అయిపోయి తాగి తాగి రోడ్డు మీద పడి డొలుతున్న వాడిని చూసి ఎవరైనా సంతోషపడతారా?
చెప్పాలండి.
సంతోషించు.
కొంతమంది కుర్రోళ్ళు ఏం చేస్తారు తెలుసా? నోట్లో గుటకేసుకుని నవిలి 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 అని వస్తారు. ఏంద్రా బాబా వాసన. ఇలాగా కొంతమంది గుటకాలకి, కైనీరుకి, లేకపోతే చెడు వ్యసనాలకి కొంతమంది ఇప్పుడు ఏమైపోయింది తెలుసా? మొబైల్ ఎక్కువైపోయింది. మొబైల్లో మంచి ఎంజాయ్ చేస్తున్నారు. అది ఎంత విచిత్రం తెలుసా? నేను సేవకున్నాను కూడా కొంతమంది మర్చిపోతున్నారు. ఇక్కడే కాదు, చాలా చోట్ల చూసా. అరే దేవుని సన్నిధికి వస్తాడు, ప్రార్థనలో కూర్చుంటాడు, ప్రార్థనలో నడుతాడు. పాస్టర్ గారు వస్తున్నా లేకపోతే అన్నయ్య వస్తున్నాడని తెలిసి కూడా ఫ్రీ ఫైర్ ఆడతాడు. బాబు నేను పాస్టర్ గారు అంటే ఆగండి అయిపోతుంది. దేనికి దాసుడిగా అమ్మబడుతున్నాడు? దేనికి దాసులుగా అమ్మబడుతున్నారో దాని నిమిత్తం నువ్వు చస్తావు. నీతికి దాసుడు కావడానికి విధేయుడైతే నువ్వు బ్రతుకుతావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి అక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు చూడండి, మీ విధేయత అందరికీ ప్రచురమైనది కనుక మిమ్మల్ని గూర్చి ఎవరు సంతోషపడుతుంది?
మీ విధేయత అందరికీ మిమ్మల్ని సంతోషించు. యేసయ్య.
అరే ఈ గ్రంథాన్ని రాస్తుంది ఎవరు? అపోస్తుడైన పౌలు. హల్లెలూయా. అపోస్తుడైన పౌలు రోమా సంఘాన్ని చూసి సంతోషపడుతున్నాడండి. ఎందుకు తెలుసా? వారి విధేయత అందరికీ కనపడుతుందంట. ఎందుకు ఇప్పుడు అపోస్తుడైన పౌలు వీళ్ళ పాపానికి లోబడిపోయి అందరికీ పాపంలో ఉన్నట్టు కనపడతా ఉంటుంటే భక్తుడు సంతోషపడతాడా? ఏమా అయ్యా సంతోషపడతాడు సేవకుడు? దేనికి సంతోషపడతాడంటే దేవుని బిడ్డగా మారి దేవుని లాగా మారుతూ దేవునికి అత్యంత సమీపం అవుతూ దేవునిని పోలిన వారిగా జీవిస్తూ అనేక మందికి మాదిరికరంగా ఉన్నప్పుడే సేవకుడికి సంతోషం.
గమనించండి, అందరూ కూడా ఫోటో ఒకటి
హల్లెలూయా.
కూడా
ఎందుకంటే యేసయ్య లోకానికి వచ్చింది మనందరి కొరకు శిలువ మరణం పొందడానికి విధేయత చూపించడం మాత్రమే కాదు, మనల్ని అందరిని కూడా విధేయులుగా చేయడానికి ఆయన వచ్చాడు.
అందరూ కూడా
హల్లెలూయా. విధేయులైన వారికే నిత్య రక్షణ. విధేయత లేని వారికి, ఆయనకు విధేయులు కాని వారికి, ఆయన మాటలకు విధేయులు కాని వారికి, ఆయన శిలువ యజ్ఞమునకు విధేయులు కాని వారికి, ఆయన జన్మమునకు విధేయులు కాని వారికి ఎవరికి కూడా రక్షణ కలుగదు, కలుగదు, కలుగదు. వారికి మరణమే తథ్యం. అనగా అర్థమేంటి తెలుసా? నరకమే వారికి తథ్యం. చాలా మంది అంటున్నారు కదా, నేను అదిగో యేసయ్య బిడ్డని, బాప్తిస్మాలు తీసుకున్నాను, దేవుని సన్నిధికి వెళ్ళిపోతున్నాను, ప్రతి ప్రార్థనకి వెళ్ళిపోతున్నాను. దేనికి? నీ విధేయతను చూసి సేవకుడు సంతోషపడాలి. నీ విధేయతను చూసి దైవ జనులు సంతోషపడాలి. లేఖనం ప్రకారం నడుస్తున్నారా, ఎంత గొప్పవాడురా వీడని సేవకుడు సంతోషపడేటట్టుగా విశ్వాసులు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అదిగో రోమా సంఘాన్ని చూసి అపోస్తుడైన పౌలు సంతోషపడిపోతున్నాడంట. ఏమని సంతోషపడుతున్నాడు చూడండి, మీ విధేయత అందరికీ ప్రచురమైనది గనుక మిమ్మల్ని గూర్చి సంతోషించుచున్నాను, మీరు మేలు విషయమై జ్ఞానులను కీడు విషయమై నిష్కపటులనై ఉండవలెనని.
కోరుచున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ప్రియులారా, ఎంత గొప్ప ధన్యత కలిగి ఉన్నదో రోమా సంఘం. అంత మాత్రమే కాదు, ఇదే అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘంతో కూడా ఏమంటున్నాడు తెలుసా? ఈ మాట చదువుకొని ముగించేసుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మనం చూద్దాం ప్రియులారా. ఎంత అద్భుతకరమైన మాట అపోస్తుడైన పౌలు మాట్లాడుతున్నాడు, చూద్దాం చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రెండో అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. కావున వాని ఎడల
స్థిరపరచవలెనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
చదవండమ్మా.
మీరన్ని విషయముల యందు విధేయులై ఉన్నారేమో అని
మీరు అన్ని విషయముల యందు విధేయులై ఉన్నారేమో అని
మీ యోగ్యత తెలుసుకొనుటకే కదా
మీ యోగ్యత తెలుసుకొనుటకే కదా.
పూర్వము వ్రాసి తిని.
ఏంటంట గుర్తుపెట్టుకో, అన్ని విషయములలో నువ్వు యోగ్యుడు యోగ్యురాలవై ఉండాలి. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘాన్ని హెచ్చరిస్తూ మాట్లాడుతున్నాడు. మొదటి పత్రిక రాశానుగా, ఆ పత్రిక దేనికోసం అంటే మీరు అన్ని విషయములో ఏమై ఉండాలి చెప్పాలి, ఏమై ఉండాలి? అది సంగతే.
టీచర్స్, అందరూ కూడా
ఒక విషయంలో విధేయత చూపితే కుదరదు. కొంతమంది ప్రార్థనకు రమ్మంటే విధేయత చూపించొస్తారు, పని చేయమంటే దొంగలు,
దిగుదాము. అన్నయ్య అనౌన్స్మెంట్ చేయమన్నారు.
పని చేయమంటే దొంగలు, విధేయత ఉండదు.
ఎవరు కూడా వెళ్ళొద్దు, దయచేసి అందరూ కూడా
కొంతమంది దేవుని సన్నిధిలో రండి సువార్తకు వెళ్దామంటే మందిరం తోడతానికి వస్తాం కానీ సువార్తకు రమ్మంటే అబ్బే అవిధేయులు.
స్టేజ్.
కొంతమంది పాటలు పాడమంటే వాళ్ళకు అనుకూలంగా ఉంటే టైం పాడతారు, అవిధేయులు, దొంగలు అన్నమాట. ప్రియులారా, నువ్వు అన్ని విషయములలో విధేయత కలిగి ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అపోస్తుడైన పౌలు ద్వారా కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నువ్వు అన్ని విషయంలో యోగ్యత లేదా విధేయత కలిగి ఉంటావా లేదా? విధేయత కలిగి ఉంటేనే నీకు నిత్య రక్షణ ఆయన అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీకు రక్షణ కావాలా అంటే కావాలి. నిత్య రక్షణ కావాలా? కావాలి. గుర్తుపెట్టుకోండి, ఈ లోకములో నిన్ను రక్షించేవాడు, పరలోకానికి తీసుకెళ్లి అసలు నీకు అంతమే లేని రాజ్యం ఇచ్చేవాడు యేసయ్య. ఆయన అంటున్నాడు, అన్ని విషయములలో నువ్వేం చూపించాలే? ఏం చూపించాలి? వాడు చూపుతావా? పాస్టర్ గారు చెప్తే ఒక విషయంలోనే విధేయత, రెండో విషయంలో ఉండదు. ఆ రెండో విషయం అంటే నాకు నచ్చలేదండి, మీరు చెప్తే నేను ఎందుకంట? కుదరదు. అన్ని విషయములలో అందరము కూడా దేవునికి విధేయులం కావాలి, దేవునిని పోలిన వారిగా మారాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు అన్ని విషయములలో విధేయతను చూపి ఆయన అంగీకరించబడ్డాడని ఈ హెబ్రీ చదువుకుని ముగించుకున్నారండి. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం చూడండి ప్రియులారా. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షించగలవానికి ప్రార్థనను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన ఏమయ్యాను? అది సంగతే.
అంగీకరింపబడెను.
ఆయన అంగీకరించబడడానికి కారణం అది. కొంతమంది భోజనం ఉంటేనే ప్రార్థన, లేకపోతే ప్రార్థన ఉండదు. కొంతమందికి నొప్పి ఉంటేనే ప్రార్థన, లేకపోతే ప్రార్థన ఉండదు. కొంతమందికి అనుకూలం ఉంటేనే ప్రార్థన, లేకపోతే ఉండదు. కొంతమందికి తామును గుర్తిస్తేనే ప్రార్థనలో ఉంటారు, లేకపోతే ఉండరు. గుర్తుపెట్టుకోని ప్రియులారా, దేవుడు కొన్నిసార్లు కావాలని నిన్ను గుర్తించినవాడు. దేవుడు కావాలని కొన్నిసార్లు నీకు ప్రార్థన చేయడానికి అవకాశం ఇవ్వడు. దేవుడు కావాలని కొన్ని విషయాల్లో నీవు దేవుని సన్నిధిలో వాక్యం చదవడానికి అవకాశం ఇవ్వడు.
దయచేసి గమనించండి.
ఎక్కడంటే మందిరంలో, ఇంట్లో కాదు. దేవుడు కావాలని కొన్నిసార్లు నిన్నేం చేస్తాడు తెలుసా? అందరి ముందు తక్కువ చేసినట్టుగా చూస్తాడు. అయినా నువ్వేం కనపరచాలా?
విధేయత.
విధేయత, విధేయత, విధేయత నువ్వు కనపరిస్తేనే నీకు నిత్య రక్షణ, లేకపోతే ఉండనే ఉండదు.
కూడా వెళ్ళ అందరూ స్టేజ్ వైపు.